ఉంది. తనయుడు అలా కదిలిపోతూ ఉన్నాడు. కపిల భగవానుడు వెళ్తూ ఉన్నాడు. కపిల భగవానుడు వెళ్ళిన తరువాత ఆ తల్లి దేవహూతి అదే ప్రదేశంలో బిందు సరోవర తీరంలో ఆవిడ సాధనలో ఆచరించి సంపూర్ణంగా మనసును భగవంతుని యందే లగ్నం చేసి కపిలుడు ఏ విధమైనటువంటి బోధన చేశాడో ఆ బోధని తూచా తప్పకుండా ఆమె అనుసరిస్తూ ఒక దశలో అలా కూర్చొని ప్రపంచాన్ని చూస్తూ ఉంది. ఆమెకి భగవద్ దర్శనమైంది. భగవద్ దర్శనమైన మరుక్షణమే ఆమె భగవంతుని యందు ఐక్యమైపోయింది, సిద్ధిని పొందింది. హే విదుర, ఎక్కడైతే ఆమె సిద్ధిని పొందిందో ఆ ప్రదేశాన్ని బిందు సరోవరం దగ్గరలో ఆ మహాతల్లి, కపిల మహర్షికి జన్మనిచ్చినటువంటి తల్లి దేవహూతి ఎక్కడైతే తరించిపోయిందో ఆ ప్రదేశాన్ని సిద్ధిపదం అని అన్నారు. హే విదుర, అదే మాతృగయ. అర్థమవుతుందా ఇప్పుడు? ఎక్కడైతే పిండ ప్రదానం చేస్తూ ఉంటామో మాతృగయ అని, అది అదే ఎక్కడైతే దేవహూతి సద్గతిని పొందిందో, మోక్షాన్ని పొందిందో, ముక్తిని పొందిందో అది తల్లికి సిద్ధిని కల్పించాడు గనక దాన్ని ఇప్పటికి కూడాను మాతృగయ అని పిలుస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి మనం పిండ ప్రదానం చేస్తూ ఉంటాం. ఎందుకో తెలుసా? ఆ తల్లి ఇంతవరకు ఆ బిందు సరోవరం తీర్థంలో ఉండింది, కానీ ఇప్పుడు తానే తీర్థస్వరూపురాలైపోయింది, తీర్థస్వరూపిణిగా మారిపోయింది అని చెప్పడంతో విదురా, ఇది కపిల భగవానుని యొక్క దివ్యమైనటువంటి అవతారం. నాయన, ఈరోజు ఒకవైపు వరాహమూర్తిని, మరొక వైపు కపిల భగవానుణ్ణి, భగవద్ అవతారాలైనటువంటి ఇద్దరు మూర్తుల్ని మనం దర్శించేటువంటి భాగ్యానికి ఈరోజు నోర్చు నోచుకున్నాము అని గంగా తీరంలో విదురుడికి మైత్రేయుడు బోధిస్తూ ఉంటే ప్లీజ్ ఈ విషయాన్ని శుకబ్రహ్మ పరీక్షిత్ మహారాజుకు చెబుతున్నాడని నైమిషారణ్యంలో సూత మహర్షి శౌనకాది మహర్షులకి తెలియజేస్తూ ఉన్నాడు.
ॐ स्वस्ति प्रजाभ्यः परिपालयन्ताम् न्यायेन मार्गेण महीं महिषाः। गोब्राह्मणेभ्यः शुभमस्तु नित्यम्। लोकाः समस्ताः सुखिनो भवन्तु। काले वर्षतु पर्जन्यः, पृथिवी सस्यशालिनी, देशोऽयं क्षोभरहितः, ब्राह्मणाः सन्तु निर्भयाः।
ॐ పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ॐ శాంతి శాంతి శాంతి. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
యం బ్రహ్మా వరుణేంద్రరుద్రమరుతః స్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినః యస్యాంతం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. పరుడై ఈశ్వరుడై మహామహిముడై ప్రాదుర్భవస్థాన సంహరణ క్రీడనుడై త్రిశక్తియుతుడై అంతర్గత జ్యోతియై పరమేష్ఠి ప్రముఖ అమరాధిపులకు భావింపరాకుండు దుస్తర మార్గంబున తేజరిల్లు హరికిల్ తత్వార్థినై మృక్కెదన్. ఓం నమో భగవతే వాసుదేవాయ. అల్పమైన స్వల్పమైన సుఖాలను జీవితంలో త్యాగం చేయగలిగితే ఆ తరువాత అద్భుతమైన అనంతమైనటువంటి ఆనందాన్ని ఒక దశలో మనం అందుకోగలుగుతాం. వదులుకోవడం అనేది ఏదైనా కష్టమే. కొందరికి కొన్ని వదులుకోవడం కష్టం, మరి కొందరికి కొన్ని ఉంచుకోవడం కష్టం. ఏది మనకు జీవితంలో తోడుగా ఉన్నా, ఎందరూ తోడుగా ఉన్నా, దేనికి చెందకుండా, ఎవరికీ అందకుండా జీవితాన్ని గనక కొనసాగించగలిగితే అటువంటి వ్యక్తులు ఈ ప్రపంచంలో ధన్యజీవులైపోతారు. ప్రారబ్ధాలు తోడుగా ఉన్నాయి గనక ప్రతిబంధకాన్ని నిరాకరించలేం. ప్రతి చోట ప్రతిబంధకాలు ఉంటాయి, వీటన్నిటి వెనుక ప్రారబ్ధాలు ఉంటాయి. శత్రువులు మనల్ని బాధించవచ్చు, మనలో తప్పు ఉన్నా లేకపోయినా అసూయాపరులు సమాజంలో హింసించవచ్చు. ఈర్ష్యాపరులుంటే మనలో ఉండే వైభవాన్ని చూసి మనల్ని ఇక్కట్లకు గురి చేయొచ్చు. ఎవరు ఏ విధంగా అయినా బాధ పెట్టచ్చు. కానీ వీటన్నిటినీ మించినటువంటి ఒక సత్యం ఒకటి ఉంది.
ఎవరు ఎన్ని విధాలుగా ఈ ప్రపంచంలో మనల్ని కష్టపెట్టినా, బాధలకు గురి చేసినా, దారి తప్పినటువంటి మన మనస్సు బాధ పెట్టినంతగా ఈ ప్రపంచంలో ఎవ్వరూ బాధ పెట్టలేరు అనేది నగ్న సత్యం. ఇదంత తేలిగ్గా జీర్ణమయ్యేది కాకపోవచ్చు. It's a hard truth. కానీ ఏదో ఒకనాడు మనలో జ్ఞాన పరిమళాలు గనక వెదజల్లబడ్డాయి అంటే, జ్ఞాన సుమం గనక వికసిస్తే, హృదయ కుసుమం, ఆ రోజు ఇది అనుభవానికి అందుతుంది. ఎవరు ఎన్ని రకాలుగైనా బాధ పెట్టనివ్వండి, కానీ మన మనసు మనల్ని బాధ పెట్టినంతగా దారి తప్పితే మాత్రం మరి ఎవరూ బాధ పెట్టలేరు. అందుకని సుఖపడ్డానికి దేన్ని సంస్కరించాల్సిన అవసరం లేదు ఈ ప్రపంచంలో. సుఖపడ్డానికి ప్రతికూలాలను అనుకూలాలుగా మార్చాల్సిన అవసరం కూడా లేదు. మనసును గనక సంస్కరించుకోవడం గనక మనిషికి తెలిస్తే మనుగడ ఆనందదాయకంగా మారిపోద్ది. ప్లీజ్.